దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో.
దేవునికి స్తోత్రం. ఈనాటి ధ్యానాంశం మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి యాభై వచనం వరకు ధ్యానించుకుందాం. ఆత్మను రక్షించుకొనుట గురించి ప్రభు మనతో ఈనాడు ధ్యానాంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే మనకు పండు నొప్పి వచ్చినప్పుడు వైద్యుని సంప్రదిస్తూ ఉంటాం. పన్ను పాడైపోయిందని తెలిసినప్పుడు దాన్ని తొలగించుకు తొలగిస్తూ ఉంటాం. కిడ్నీ వ్యాధి సోకినప్పుడు మనకున్న రెండు కిడ్నీలలో ఒక కిడ్నీ పాడైపోయింది, దాన్ని తొలగించకపోతే రెండో కిడ్నీ కూడా పాడైపోతుంది అని తెలిసినప్పుడు ఆ పాడైపోయిన కిడ్నీని తొలగిస్తూ ఉంటాం. అదేవిధంగా మన దేహంలోని అవయవానికి క్యాన్సర్ సోకినప్పుడు ఆ క్యాన్సర్ సోకిన అవయవాన్ని తొలగిస్తూ ఉంటాం. అలాగనే ఆ అవయవాన్ని తొలగించకపోతే ఆ క్యాన్సర్ కణాలు దేహమంతా వ్యాప్ వ్యాపి వ్యాపిస్తూ ఉంటాయి, మన జీవితాన్ని నాశనం చేస్తాయి. కనుక మన జీవితాన్ని రక్షించుకోవడానికి క్యాన్సర్ సోకిన అవయవాన్ని తొలగిస్తూ ఉంటాం. మన దేహాన్ని మనం ఎలాగైతే రక్షించుకుంటున్నామో అలాగనే మన ఆత్మను కూడా రక్షించుకోవాలని ప్రభు మనతో చెప్తూ ఉన్నాడు. నేటి సువార్తలో యేసు ప్రభు ప్రధానంగా మూడు అవయవాల గురించి మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఒకటి కాలు, రెండు చెయ్యి, మూడు కన్ను. నువ్వు పాపం చేయడానికి నీ కాలు కారణమవుతుందా? అయితే ఆ కాలును ఆ కాలును తీసివేయి. రెండు కాళ్ళతో నరకానికి వెళ్ళుట కంటే ఒక్క కాలుతో పరలోక రాజ్యంలో చేరుట మేలు. నువ్వు పాపం చేయడానికి నీ చేయి కారణమవుతుందా? అయితే ఆ చేయిని నరికివేయి. రెండు చేతులతో నరకానికి వెళ్ళుట కంటే ఒక చేత్తో పరలోక రాజ్యంలో చేరుట మేలు. నువ్వు పాపం చేయడానికి నీ కన్ను అభ్యంతర పెడుతుందా? పాపాన్ని ప్రేరేపిస్తుందా? చూడకూడనివి చూసి పాపానికి కారణమవుతుందా? అయితే ఆ కన్నును పెరికివేయి. రెండు కన్నులతో నరకాన్ని చేరుట కంటే ఒక కన్నుతో పరలోక రాజ్యంలో చేరుట మేలు. అవును ప్రియ దేవుని బిడ్డల్లారా, ఒకసారి ఆలోచించండి. ఈ దేహం శాశ్వతమైనది కాదు. ఈ దేహం అశాశ్వతమైనది. ఈ దేహం నశిస్తుంది. ఆత్మ శాశ్వతమైనది. మనము ఆత్మను రక్షించుకోవాలి. పాడైపోయిన మన దేహాలను తొలగించుకొని మన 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 దేహాన్ని ఎలా రక్షించుకుంటున్నామో అలాగనే మన ఆత్మను రక్షించుకోవాలి. ఆత్మ సంబంధమైన పనులు చేస్తూ పరలో ఆత్మను రక్షించుకొని పరలోక రాజ్యంలో చేరాలని ప్రభు నేటి సువార్తలో మనకు తెలియపరుస్తూ ఉంది. నువ్వు పాపానికి కారణమవుతున్న నీ శరీరంలో ఏ పాపానికి నీ శరీరంలో ఏ అవయవమైతే కారణమవుతుందో వాటిని పెరికివేయమని, తీసివేయమని ప్రభు చెప్తూ ఉన్నాడు. వాటి ద్వారా మనం నరకానికి వెళ్ళుట కంటే ఆత్మ సంబంధమైన పనులు మనం చేస్తూ ఆ పరలోక రాజ్యంలో చేరాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. అయితే ఈ క్షణం ఉన్న వారం మరి క్షణం ఉండకపోతున్నాం. ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. పాప జీవితాన్ని జీవిస్తూ పాపములో మరణిస్తే మనం నరకానికి వెళ్తాం. అలాగనే పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ మనకు పాప కారణమైనవి ఏవైనా మనలో ఉంటే అవి తీసివేసుకుంటూ పరసంబంధమైనవి, పరలోక సంబంధమైనవి, ఆత్మ సంబంధమైన పనులు మనం చేస్తూ ఆ పరలోక రాజ్యంలో చేరాలని ప్రభు మనకు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం పరలోకానికి వెళ్లకుండా పాపానికి కారణమవుతున్న ఏమైనా మనలో ఉన్నాయేమో, మన హృదయంలో ఉన్నాయేమో, మన ఆలోచనలో ఉన్నాయేమో, అవి తీసివేసుకొని మనం పరలోక రాజ్యంలో చేరాలని ఆ ప్రభుని వేడుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.